హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో అయితే బీరకాయలు, కొన్ని బ్రింజల్స్ బ్రింజల్స్ సారీ ఇవి బెండకాయలు అయినా హార్వెస్ట్ చేయబోతున్నాము. మా అమ్మాయి వచ్చి నేను చేస్తాను డాడీ అంటే మా అమ్మాయి చేత నేను బీరకాయలు అనేది హార్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే బీర బీరకాయలకి సేఫ్టీ కోసం అని చెప్పేసి ఇలా ఇలా చేశాను అనమాట. మీరు కూడా ఇలా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన చిన్న వయసు నుంటే చిన్నపిల్లలకి మనము ఇలా ఆర్గానిక్ ద్వారా మొక్కలు ఎలా పెంచాలి, మొక్కల గురించి కొద్దిగా అవగాహన ఇస్తే వాళ్ళు కూడా కొద్దిగా మంచి ఫుడ్ తినడానికి ఫ్యూచర్లో మంచి వాళ్ళ హెల్త్ బెనిఫిట్స్ రాకుండా, హెల్త్ ఇష్యూస్ రాకుండా చాలా అనేది ఉపయోగపడుతుంది. కావున మనము పిల్లలకు కూడా మొక్కల్ని ఎలా పెంచాలి, గార్డెన్లో కూడా మనము తోలుకొని వెళ్ళాలన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనము బీరకాయ హార్వెస్ట్ చేస్తున్నాం. పురుగులు వస్తుంది అని అందుకే బట్ట కట్టినాం మేము. బే మీరు కూడా అట్లా కట్టుకోవండి. సిజర్ అడగట్టినని ఇది కజేలా చూడండి, పెద్దగా ఉంది. అక్కడ కొన్ని ఉన్నాయి రావండి. ఇది చాలా పెద్దగా ఉంది చూడండి, ఫ్రెష్ ఉంది. ఇది ఇంకా కాయలేదు,
ఉంటాయి.
నాకు అందలేదు అవి. అందుకే మా డాడీ మళ్ళీ ఎప్పుడైనా హార్వెస్ట్ చేస్తారంటే ఇంకా పురుగులు పడతాయని అట్లా ఉండొచ్చు. అక్కడ క్లాత్ వేసి కట్టేసి
కత్తిరి కట్ చేస్తా. కత్తిరి అది ఆడ పెడుతుంది, ఆడబెట్టేసినావా? నాకేంటికి ఇచ్చమ్మా, తీసుకొచ్చి వద్దు, ఏడ పెట్టు, కిందికి పడిపోతుంది.
అయ్యో,
పడేద్దామా?
ఇప్పుడైతే ఫోర్ వచ్చేసినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి, మళ్ళీ హార్వెస్ట్ చేద్దాం మనము. ఇదైతే లేడీస్ ఫింగర్ ఉన్నాయి, కట్ చేసింది లేడీస్ ఫింగర్.
లేడీ ఫింగర్
అయ్యో,
ఇక్కడ ఒకటి ఉంది, చిన్నవి బుజ్జి బుజ్జి.
వాడు ఒకటి ఉంది. బాయ్ ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
ఇక్కడైతే ఒకటి వచ్చింది. దీనికి మనం ఇలా క్లాత్ అనేది కట్టేస్తున్నాను సేఫ్టీ కోసం అనమాట. క్లాత్ కట్టేస్తుంది దీనికి. ఇదైతే ఖాళీగా ఉంది, తీసి ఇక్కడ కట్టేస్తుంది దాన్ని. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Happy gardening.